హలో అందరికీ. చూసారు కదా మొక్కలు ఎంత పచ్చగా ఉన్నాయో. మనం మొక్కల్ని ఎంత బాగా పెంచితే అంత బాగా వస్తాయండి. నన్ను చూసి కూడా కొంతమంది మొక్కలు పెంచుతున్నారని నాకైతే అర్థమైంది. ఎందుకంటే అక్క నువ్వు ఎలా చూస్తావు చెట్లని, ఎలా పెంచుతావు, నీ చెట్లు అయితే చాలా పచ్చగా ఉంటాయని అడుగుతారు. ఇప్పుడైతే మీకు ఒక విషయం చెప్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా. ఆ వీడియో ఏంటంటే ఇగోండి ఆకులు అన్నమాట. చాలామంది నన్ను అడిగేది ఏంటంటే మా చెట్లకు ఆకులు పండిపోతున్నాయి, రాలిపోతున్నాయి అని చెప్తూ ఉంటారు. కలిసినప్పుడు నీ చెట్లు మంచిగా ఉంటాయి కదా, ఎందుకని మా చెట్లు ఎంత బాగా వాటర్ పోసినా కూడా ఆకులు రాలిపోతున్నాయి, ఆకులు ఎండిపోతున్నాయి అని అడుగుతూ ఉంటారు. చూసారు కదా, ఎవరి చెట్లైనా వాటి టైం అయిపోతే ఆకులు పండిపోతాయండి. మామూలుగా అయితే మనం ఒకటి రెండు రోజులు వాటర్ ఇవ్వకపోతే ఆ చెట్లు అలా అయిపోతాయి అన్నమాట. మనం రెండు రోజుల తర్వాత వాటర్ ఇచ్చినాక ఆ ముందున్న ఆకులు అయితే అలా పండిపోతాయి అన్నమాట, రాలిపోతాయి. ఇవి అయితే పనసకాయ చెట్టు అండి. ఆకులు ఒక ఒకటి రెండు రోజులు వాటర్ ఇవ్వలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా అని వాటర్ పోయలేదు. అయితే ఏమైందంటే వర్షం తక్కువగా పడటం వల్ల ఇది కొంచెం గోడ పక్కకు ఉంటుంది, వాటర్ అయితే ఇందులో పడలేదన్నమాట. అందుకనైతే మేము చూసుకోలేదు, అందుకని ఆకులు అయితే ఇలా అయిపోయినాయి. అయితే నేనైతే ఏం చేస్తానంటే ఆకులు పండిపోయినాయి ఎప్పటికప్పుడు చూసుకొని తీసేస్తూ ఉంటానన్నమాట. ఈ మధ్య అయితే నేను ఖాళీగా ఉండకపోవడంతో చెట్లు సరిగ్గా పట్టించుకోలేదు, అందుకనైతే అనుకున్నా నేనైతే మనం ఎప్పుడు చెట్లను చూసుకుంటూ ఉండాలండి. చూసుకుంటూ వాటికి ఏమేం కావాలో చూసుకోవాలి, వాటర్ ఇవ్వాలి, ఏమన్నా కొమ్మలకి ఏమన్నా పెస్ట్ వచ్చిందా అని చూసుకోవాలి, క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే ఇంతకుముందు అలానే చేసేదాన్ని, ఈ మధ్య పట్టించుకుపోవటంతో ఇలా అయినాయి అన్నట్టు. అందుకనైతే దీనికైతే ఆకులన్నీ తీసేస్తున్నా. దీనికనే కాదు, నేను ఎప్పుడైనా సరే మామూలుగా మందార చెట్లకు కానీ ఇంకా ఇవి వేరే వెజిటేబుల్స్ చెట్లకు కానీ అన్నిటికైతే చూసి ఆకులైతే తీసేస్తూ ఉంటాను. మనకి ఎక్కువగా ఈ వర్షాకాలంలో అయితే ఈ పాకే పురుగులు అవి వస్తూ ఉంటాయండి చెట్లకి, ఎందుకంటే చిగుర్లు వస్తాయి కదా వర్షం పడితే, అవి వచ్చి తినేస్తూ ఉంటాయి. ఇప్పుడు చెట్ల మీద ఎక్కువగా తిరుగుతుంటాయి, మంచిగా చిగుర్లు వస్తాయి తినొచ్చని. అందుకనైతే మనం చూసుకొని ఆ పురుగులను అయితే తీసేయాలండి, లేదంటే వచ్చిన చిగుర్లు వచ్చినట్టు తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ చెట్టు వచ్చేసి అయితే పనసకాయ చెట్టు అండి. సంవత్సరం అయింది దీనికైతే. చూసారు కదా ఎంత హైట్ అయిందో, ఇంకా హైట్ అయ్యేదండి. నేనైతే దీన్ని ఇంకా హైట్ అవ్వద్దని చెప్పి పైన ఉన్న స్టెమ్స్ అయితే కట్ చేయడంతో ఇక్కడే గుబురుగా వచ్చింది. చూసారు కదా ఎన్ని కొమ్మలు వచ్చినాయో. మనం ఎండిపోయిన ఆకులన్నీ తీసేస్తే ఇంత పచ్చగా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇలాంటివన్నీ చూసుకొని తీసేసుకోవాలి. ఇదైతే బీరకాయ చెట్టు గుమ్మడికాయ చెట్టు నాకైతే తెలియట్లేదు, అదే మొలిచిందనమాట. నేను అప్పుడప్పుడు ఇంట్లో ఉన్న గింజలు అయితే వాటిలో పడేస్తూ ఉంటాను. ఇంకా దానికదే వచ్చేసింది వర్షానికైతే.
మనమైతే చూసుకో గార్డెన్ ఒకటి పెట్టామంటే అందులో ఇంకొకటి ఏదో ఒకటి బోనస్గా మనకు వస్తూ ఉంటుంది. ఇది శంఖం పూల చెట్టు ఉన్న పాట్లోనే వచ్చిందనమాట. చూసారుగా ఇంతకుముందు శంఖం పూలు పూసేయి. శంఖం పూల చెట్టు అయితే నేను మొత్తం ప్రూన్ చేసేసాను అనమాట, కట్ చేశాను. ఈ మనీ ప్లాంట్ అయితే నేను పెట్టింది మూడే మూడు ఆకులండి. దీనికైతే అసలు నేను ఏమి చెయ్యను. చూడండి, అప్పుడప్పుడు ఇట్లా పండిపోయిన ఆకులు ఉంటే చూసి తీసేస్తూ ఉంటాను అంతే. ఎంత బాగా వచ్చిద్దంటే అంత బాగా వచ్చింది ఈ మనీ ప్లాంట్ అయితే. దీనికి అసలు నేను ఎప్పుడో వారానికో లేదంటే పది రోజులకో వాటర్ ఇస్తాను అంతే. అసలు దీన్ని కు దీన్ని పెట్టిన కుండీని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే చాలా అంటే చాలా చిన్నది. ఫైవ్ లీటర్స్ బకెట్ అనమాట. చిన్నది, మనం మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి తెచ్చిన బకెట్లో, అది సగం పగిలిపోయిన బకెట్లో పెట్టాను నేనైతే. అసలు ఎంత బాగా మట్టి కూడా దాంట్లో కొంచెమే ఉంటుందండి, రెండే రెండు గుప్పెళ్ళ మట్టి. దాంట్లో అయితే ఈ మనీ ప్లాంట్ అంటే మనం మనీ ప్లాంట్ వాటర్లో కూడా పెంచుకోవచ్చు, ఎక్కువ మట్టి అవసరం లేదు. అందుకని ఇందులో కొంచెం మట్టి ఉన్నా కూడా ఈ చెట్టు అయితే ఇంత పెద్దగా అయిపోయిందనమాట. అసలు నేను దీనికి ఏమి ఇందులో కొంచెం గడ్డి కూడా మొలవదండి, ఓన్లీ ఆ చెట్టు ఒక్కటే ఉంటుంది. ఒకటి లిల్లీ చెట్టు అయితే ఉంటుంది. లిల్లీస్ అయితే ఇంతవరకు అయితే మనకు పూయలేదులే కానీ చూపిద్దామంటే మన ఛానల్లో ఇలా తీగలు తీగలు అయితే వచ్చేస్తూ ఉంటుంది. నేను మళ్ళీ దాన్ని అయితే పైకి కడుతూ ఉంటాను అన్నమాట. ఇప్పుడు మనం ఈ వీడియో చేయటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ ఎండిపోయిన ఆకులు అయితే మనం ఎప్పటికప్పుడు చూసుకొని తీసేసుకోవాలండి. లేదంటే వాటికి ఏమన్నా ఈ ఆకు పీల్చే పురుగులు వస్తూ ఉంటాయి. అవి వచ్చినాయి అంటే ఆ ఒక్క ఆకునే కాదు, మిగిలిన ఆకులను కూడా మొత్తం పాడు చేసేస్తాయి. అందుకనైతే ఎప్పటికప్పుడు చూసుకోవాలి, ఆకులు తీసేసుకోవాలన్నమాట. నేనైతే ఈ నేరేడు చెట్టు అయితే ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడైతే అది చనిపోయింది అనుకున్నాను. మొత్తం ఆకు పీల్చే పురుగు వచ్చి మొత్తం ఎట్లయిందంటే ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకెందుకైనా మంచిదని చెప్పి నేనైతే మొత్తం కట్ చేసేసాను. మొత్తం కట్ చేసేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చినాయి. ఇప్పుడైతే ఈ చెట్టుకైతే మూడు సంవత్సరాలు, దీనికి కాయలు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాము. ఇంతవరకు అయితే రాలేదు మనకి. ఇంకా త్రీ ఇయర్స్ అయిపోయింది కానీ ఇంకా కాయలు రావట్లేదు. ఫోర్ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో వస్తాయి అనుకుంటా. ఈ చెట్లన్నీ అయితే నేనైతే అంత ప్రాణంగా చూసుకుంటాను అనమాట. మనం ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ దీనికి ఎంతో టైం అవసరం లేదండి. ఈవినింగ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం చెట్టుకి చెట్లకి వాటర్ ఇవ్వటానికి కానీ, ఆకులు చూసుకోవటానికి కానీ, ఊడవటానికి కానీ మనం అర్ధ గంట అయితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా మాట్లాడేసుకున్నాం అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్.